సార్ బ్యాక్ సైడ్ తిరగండి. స్వామి ఒకసారి బ్యాక్ సైడ్ తిరగండి.
రోజు సాక్షాత్తు అయ్యప్ప స్వామి మణికంఠ స్వామి మాలలు ఉంటే ఈ స్వామి ఈ స్వామికి వీళ్ళు ఈ యూనిఫామ్ వేసుకొని రామని చెప్తే ఈ స్వామి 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 శరణం అయ్యప్ప శరణం ఈ బట్టలు వేయించేవాడు అయ్యప్ప వాళ్ళకే దీని చాలా పెద్ద తప్పు. స్కూల్ యజమానాన్ని కూడా రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాం. భక్త మహేశ్వర అయ్యప్ప భక్తులు అందరూ కూడా గ్రహించాలి. అన్ని స్కూలు ప్రిన్సిపాల్లకు అన్ని స్కూలు యజమాన్యానికి రిక్వెస్ట్ చెప్తా ఉన్నాం. దయచేసి మీ వీళ్ళకు కూడా ఈ స్కూల్ యజమాన్యాన్ని కూడా చెప్తా ఉన్నాం. దయచేసి అయ్యప్ప స్వాములను మీరు కించపరచకండి. దీక్షలో ఉన్న మాలధరణ స్వాములు అందరూ కూడా స్కూళ్ళకు అనుమతి ఇవ్వండి. దయచేసి చెప్తా ఉన్నాము. ఇప్పటికైనా మీ తప్పులు తెలుసుకొని అయ్యప్ప భక్తులను ఇబ్బంది పెట్టకుండా స్వాములు ఇబ్బంది పెట్టకుండా చేయాలి. సమాజానికి మంచి మెసేజ్ చేయాలని చెప్పి ఇలా మీరు లేనిపోని
సార్ బ్యాక్ సైడ్ తిరగండి. స్వామి ఒకసారి బ్యాక్ సైడ్ తిరగండి.
రోజు సాక్షాత్తు అయ్యప్ప స్వామి మణికంఠ స్వామి మాలలు ఉంటే ఈ స్వామి ఈ స్వామికి వీళ్ళు ఈ యూనిఫామ్ వేసుకొని రామని చెప్తే ఈ స్వామి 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 శరణం అయ్యప్ప శరణం ఈ బట్టలు వేయించేవాడు అయ్యప్ప వాళ్ళకే దీని చాలా పెద్ద తప్పు. స్కూల్ యజమానాన్ని కూడా రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాం. భక్త మహేశ్వర అయ్యప్ప భక్తులు అందరూ కూడా గ్రహించాలి. అన్ని స్కూలు ప్రిన్సిపాల్లకు అన్ని స్కూలు యజమాన్యానికి రిక్వెస్ట్ చెప్తా ఉన్నాం. దయచేసి మీ వీళ్ళకు కూడా ఈ స్కూల్ యజమాన్యాన్ని కూడా చెప్తా ఉన్నాం. దయచేసి అయ్యప్ప స్వాములను మీరు కించపరచకండి. దీక్షలో ఉన్న మాలధరణ స్వాములు అందరూ కూడా స్కూళ్ళకు అనుమతి ఇవ్వండి. దయచేసి చెప్తా ఉన్నాము. ఇప్పటికైనా మీ తప్పులు తెలుసుకొని అయ్యప్ప భక్తులను ఇబ్బంది పెట్టకుండా స్వాములు ఇబ్బంది పెట్టకుండా చేయాలి. సమాజానికి మంచి మెసేజ్ చేయాలని చెప్పి ఇలా మీరు లేనిపోని.